రెండు వేల మందికి పైగా మహిళలు, బాలికలకు బాలికలకు ప్రయోజనం చేకూర్చడం జరిగింది. ఇదే కాకుండా మనకు రోజు చూస్తున్నాం, ఈ ఎండాకాలంలో ఏం జరుగుతుంది, ఉపాధి హామీ పనికి పోతుంటాం. ఉపాధి హామీ పని ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. ఆ దాని కింద ప్రతి ఒక్కరు మంచిగా పని చేస్తే రెండు వందల నాలుగు రూపాయలు వస్తాయి. తర్వాత ఎండ ఎండాకాలంలో వాటర్ కూడా సౌకర్యం ఉంటుంది, అక్కడ టెంట్లు కూడా వేస్తారు. దాని తర్వాత అది ఏ విధంగా ఏ విధంగా ఉంటుందంటే, గతంలో మహబూబ్ నగర్ జిల్లాలో చూస్తే, కొన్ని నారాయణఖేడ్, మెదక్ ఆ జిల్లాలో చూస్తే ఎండాకాలం ఎండాకాలమే కాదు, ఈ ఇది మొదలు ఏది జనవరి కాగానే అందరూ కూడా హైదరాబాద్కు వలసపోతుంది. వలసపోతుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఈ ఉపాధి హామీ పథకం తీసుకుని వచ్చి దాన్ని కూడా ఇప్పటికి కూడా కొనసాగించడం జరిగింది. వంద రోజుల కూలి పని మన గ్రామీణ ప్రాంతాల్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా రెండు వేల ఇరవై సంవత్సరంలో మార్చి నెలలో ఏం జరిగింది, ప్రపంచాన్ని మొత్తం అతలాకుతలం చేసి ఏమొచ్చింది, కరోనా ప్రాబ్లం వచ్చింది. కరోనా వచ్చినప్పుడు దానికి టీకా మంది కనుగొని ఏం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి తిరిగి మేము అందరం తిరిగినాం. సెంట్రల్ గవర్నమెంట్ మందులు పంపిస్తే అందరం కూడా ఇంటింటికి తిరిగి అందరు కూడా మందు వేయించడం జరిగింది. చాలా మంది చనిపోయినరు. చనిపోయినా కానీ మనం బలవంతులు ఉన్నారు, ఆరోగ్యవంతులు ఉన్నారు. ఇక
తొమ్మిది మెడికల్ మెడికల్ ఉన్నాయన్నట్టు. అందులో మన ధర్పల్లి ఒకటి. ఇంకోటి ఆయుష్మాన్ భారత్ కింద మన NIZAMABADలో ముప్పై హాస్పిటల్స్ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్. ఇందులో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కింద ఆయుష్మాన్ భారత్.
టీబీ ఇలా ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆ తెమ్డా టెస్ట్కి ఇచ్చేసేయాలి. పరీక్షలు చేస్తాము, ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా గవర్నమెంట్ ఫ్రీగానే ఇస్తుంది. మీరు ఇలా ఏం ట్రీట్మెంట్ వాడకుండా ఉంటే ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించి అది ప్రాణాంతకం అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చేవన్నీ సద్వినియోగం చేసుకోండి.
నుంచి ఇప్పటి వరకు జాబ్ కార్డ్స్, పని బుక్కులు అంటారు కదా మీరు, అవి ఐదు వందల ముప్పై ఎనిమిది ఇష్యూ చేసినాము. అంటే బాత్రూమ్స్ కట్టుకోవడానికి కానీ, కొందరు దాంట్లో పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. కొందరేమో బాత్రూమ్స్ కట్టుకోవడానికి కానీ ఇంకా వివిధ పనుల కోసం తీసుకున్న వాళ్ళు. ఇంకా ఎవరికైనా ఏమంటారు చెట్ల పెంపకం, జామలు కానీ నిమ్మ ఇట్లా తోటలు పెంచుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే కనుక మన గోపీచంద్ ఉన్నారు కదా, ఆయన సంప్రదించండి. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మొక్కలు అంటే వాళ్ళు సప్లై చేస్తారు. మనం ఆ మొక్కలు పెట్టుకుంటే మళ్ళీ దానికి మెయింటెనెన్స్ అనేది ఇస్తాం, నీళ్ళు పోసినందుకు కానీ ఎరువులకు కానీ. అండ్ ఇంకా ఉపాధి హామీలో ఇంకా ఏం బాత్రూమ్స్ కానీ అండ్ చెట్లు పెంచుకు.
నేను వస్తున్నా శ్రీకాంత్.